కొండలు కోనలకు కాకుండా రైతులు పండించే పంటకే, పండించే భూమికే, పంట పండించే భూములకే రైతు భరోసా ఇయ్యాలనే నిర్ణయము, ఆలోచన మంచిది. అది రైతుల ఆలోచన కూడా. ఎవరో వందల ఎకరాలు, వేల ఎకరాలు ఉన్నటువంటి వాళ్లకు రైతు భరోసా అనేది అవసరం లేదు. వాళ్ళు కార్పొరేట్ స్థాయి, ధనిక స్థాయి, ధనిక కుటుంబాల కిందకే వస్తారు కాబట్టి వాళ్ళకు రైతు సహాయం అవసరం లేదనేది ప్రజల అభిప్రాయం. రైతుల పక్షాన నేను ఒక జగిత్యాల జిల్లా మున్నూరు కాపు సంఘం జిల్లా అధ్యక్షునిగా రైతుల పక్షానగా పక్షాన మా ప్రభుత్వానికి మేము విన్నపిస్తున్నది ఏంటంటే, పది ఎకరాల భూమి ఉన్నటువంటి రైతులకే రైతు భరోసా ఇవ్వాలనేది ఒక విన్నపం. అట్లనే ఆ పది ఎకరాల్లో ఇద్దరు అన్నదమ్ములు ఉండి ఇంకా ఇరవై ఎకరాలు అంటే అలాగ అలాగ వాళ్ళకి పది ఎకరాలు, వీళ్ళకి పది ఎకరాలు ఉంటే ఇరవై ఎకరాలు ఉన్నట్టు కాదు. ఆ కుటుంబంలో ఒక నలుగురు ఉంటే, నలుగురు అన్నదమ్ములు ఉన్నా అలా వాళ్ళ వాళ్ళకు ఉన్నది అది ఇరవై ఎకరాల కిందికి రాదు. ఇరవై ఎకరాలు ఒకరి పేరు మీద ఒకరికి ఉంటే మాత్రమే తీసేయాలి. పది ఎకరాలు ఒకరికి ఉంటే ఆ పది ఎకరాలను లిమిట్ చేస్తే రైతులకు, పేద పేద రైతుకు, చిన్న రైతుకు, సన్నకారు రైతుకు కిందికి దాకా కూడా ఈ పథకం చేరుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లనే ఇంకొకటి ఏంటంటే, ముఖ్యమంత్రి గారు నిన్న రైతు రైతులు నిన్న చాలా సంతోషాలు సంబరాలు చేసుకున్నారు. అందులో మేము కూడా భాగస్వామ్యమై ఉన్నాం. నిన్న చేసినటువంటి రైతు రుణమాఫీలో అందరూ రైతులు ఆనందం వ్యక్తం చేశారు. రైతులందరూ కూడా సంబరాలు చేసుకున్నారు, స్వీట్లు పంపిణీలు చేసుకున్నారు. అయితే రైతుల రుణమాఫీలో ఒక కటాఫ్ డేట్ పెట్టిర్రు ముఖ్యమంత్రి గారు, మన ప్రభుత్వం. ఆ ఒక్క కటాఫ్ డేట్ ఏదైతే రెండు వేల పద్దెనిమిది తర్వాత పద్దెనిమిది కన్ తర్వాత ఉన్నటువంటి డ్యూస్ను మాత్రం తీసేస్తామన్నారు. కానీ అంతకన్నా ముందు ఉన్నటువంటి రైతులు చాలా గత ప్రభుత్వాలు రుణమాఫీ చేస్తాం రుణమాఫీ చేస్తామని అంటే ఆ భరోసాతోటి ఆ నమ్మకం మీద వాళ్ళు కట్టలేకపోయి అవి అప్పులు పేరుకపోయినాయి. దానివల్ల తర్వాత కొద్ది రోజుల్లో కరోనా రావడం, నోటుబందీ రావడం, ఇట్లాంటి ప్రకృతి భారతదేశంలో రావడం వల్ల ఆ రైతులు కట్టలేక కుడ్డేలై ఉన్నారు. కాబట్టి వారి వారిపై కూడా మీరు ముఖ్యమంత్రి గారు, ఈ ప్రభుత్వంలో ఉన్న సహజ మంత్రులు, ముఖ్యమంత్రి అందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని ఈ కటాఫ్ డేటును అనేది తీసివేసి గతంలో ఉన్న అప్పులు ఏవైనా సరే మీరు ముఖ్యమంత్రి అయిన వరకు ఏ అప్పు అయినా సరే తీయాలని మా రైతుల నుండి మేము మిమ్మల్ని విన్నపిస్తున్నాం.
Thank you అండి.